హలో వివర్స్, నేను మీ Diviseema weather man Lankesh మాట్లాడుతున్నాను. ప్రస్తుతం ఈ వీడియోలో మనకి ఈరోజు వాతావరణ పరిస్థితితో పాటు మనకి రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి, అలాగే ఆగస్ట్ మనకి ఏడు నుంచి మనకి ఆగస్టు పద్నాలుగు వరకు వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, అలాగే ఆగస్టు పద్నాలుగు నుంచి మనకి ఆగస్టు ఇరవై వరకు కూడా మనకి వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అనే దాని గురించి ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. ముందుగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని, అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మనం ప్రతి వీడియోలో చెప్పుకుంటూ వచ్చాం. మన అట్లాగే మనకి శ్రీలంక సమీపాన ఒక ఉపరితల ద్రోణి ప్రభావంతో మనకి కర్ణాటక, కేరళ, అలాగే శ్రీలంక పరిసర ప్రాంతాలు, చెన్నై పరిసర ప్రాంతాలు, అలాగే బెంగళూరు పరిసర ప్రాంతాల్లో మనకి భారీ వర్షాలు నమోదవుతాయని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి వర్షాలు నమోదవుతున్నాయి. అలా మరో పక్కన మనకి రాయలసీమ జిల్లా వంటి రాయల అంటే తిరుపతి పరిసర ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు అనేవి సాయంకాలం రాత్రి సమయంలో మనకి ఉరుములు మెరుపులు పిడుగులతో నమోదవడం అనేది జరుగుతుంది. అలాగే హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు అనేవి నమోదవడం జరుగుతుంది. సో మనకి ఏంటంటే మనం చెప్పిన విధంగానే మనకి వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతున్నాయి ఒక అంచనా ప్రకారం వస్తే మనకి ప్రస్తుతం కొనసాగుతున్న ఒక ఉపరితల ద్రోణి ప్రభావం అనేది మనకి అంటే దక్షిణ కోస్తా భాగాలకు విస్తరించే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి దాని ప్రభావంతో మనకి రేపటికి అంటే ఆగస్టు ఏడో తేదీ నాటికి మనకి మధ్యాంధ్ర జిల్లాలో కూడా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. సో కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కోనసీమ ఈ జిల్లాలో మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అక్కడక్కడ మాత్రమే ఉరుములు మెరుపులు పిడుగులతో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. పై మ్యాప్ చిత్రం ప్రకారం అయితే మనకి విజయవాడ పరిసర ప్రాంతాలు, అలాగే కృష్ణా పరిసర ప్రాంతాలు, అలాగే గుంటూరు పరిసర ప్రాంతాలు, ఒంగోలు పరిసర ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ వర్షాలు అక్కడక్కడ మాత్రమే ఉరుములు మెరుపులు పిడుగులతో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా ఈ జిల్లాలో కూడా మనకి అక్కడక్కడ మాత్రమే మధ్యాహ్నం లేదా సాయంకాలం సమయంలో మనకి ఉరుములు మెరుపులు పిడుగులతో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే మనకి శ్రీలంక సమీపాన ఒక ఉపరితల ద్రోణి ప్రభావంతో మనకి వర్షాలు అవి అక్కడక్కడ మాత్రమే నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో కూడా మనకి హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు అనేవి ఉరుములు మెరుపులు పిడుగులతో నమోదవుతున్నాయి. ప్రస్తుత సమయంలో మనకి భారీ మేఘాలు వచ్చేసి మనకి చిత్తూరు పరిసర ప్రాంతాల్లో మనకి అంటే భారీ మేఘాలు విస్తరించి మనకి వర్షాలు అనేవి నమోదవుతున్నాయి. ఈ రోజు రాత్రికి వర్షాలు పెరిగే అవకాశం అయితే మనకి నంద్యాల, అలాగే కర్నూలు, అనంతపురం, సత్యసాయి, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, చిత్తూరు ఈ జిల్లాలో మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ రాత్రికి మనకి వర్షాల జోరు అందుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ పరిసర ప్రాంతాల్లో మనకి ఉరుములు మెరుపులు పిడుగులతో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఈ రోజు రాత్రికి మనకి రాయలసీమ జిల్లాలో మనకి కొంతమేర అక్కడక్కడ మాత్రమే ఉరుములు మెరుపులు పిడుగులతో చెప్పిన భాగాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. మిగిలిన భాగాల్లో మనకి పొడి వాతావరణం అనేది కొనసాగే అవకాశం కనిపిస్తుంది. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఈరోజు రాత్రికి అయితే పూర్తిగా కనిపిస్తుంది. సో మధ్యాంధ్ర అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా మనకి అక్కడక్కడ మాత్రమే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలకు మాత్రమే పరిమితం అయ్యే అవకాశం కనిపిస్తుంది.
ఇలాంటి వాతావరణం మరో ఐదు రోజుల పాటు కొనసాగే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. ప్రస్తుతం చూస్తున్న మ్యాప్ చిత్రం ప్రకారం అయితే ఆగస్టు పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఈ తేదీల్లో మనకి వాతావరణం ఏ విధంగా ఉంటుంది అనే దాని గురించి కూడా ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. మనకి ఆగస్టు పద్నాలుగు తేదీన మనకి ఉత్తర బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. ఆ అల్పపీడనం వచ్చేసి ఏ దిశ గుండా ప్రయాణిస్తుంది అంటే ఇది ఒడిస్సా వైపుగా ప్రయాణించే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి ఇది బాలాచూర్ వైపుగా ప్రయాణిస్తుంది. దాని ప్రభావంతో మనకి ఉత్తరాంధ్ర, అలాగే మధ్యాంధ్ర, అలాగే తెలంగాణ రాష్ట్రంలో మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం అయితే పూర్తిగా అంటే మనకి ఆగస్టు పద్నాలుగు తర్వాత నుంచి మనకి వాతావరణంలో మార్పు అనేది పూర్తిగా హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ అనేది జరుగుతుంది. మనకి ఇంకా చాలా సమయం ఉంది కాబట్టి ఈ అల్పపీడనం వచ్చేసి మరి రానున్న రోజుల్లో ఏ దిశ గుండా ప్రయాణించి ఎక్కడ తీరాన్ని దాటుతుంది అన్న దాని నుంచి కూడా మనం ట్రాక్ చేయొచ్చు. కానీ ప్రస్తుత సమయంలో ఇది ఒడిస్సా వైపుగానే మనం తీరం దాటే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి ఒడిస్సా వైపుగా కొనసాగితే కనుక మనకి మధ్యాంధ్ర జిల్లా నుండి కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కోనసీమ ఈ జిల్లాల్లో మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా చూసే అవకాశాలు అయితే మనకి ఆగస్టు మూడో వారంలో తప్పనిసరిగా హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ అయితే జరుగుతుంది. అలాగే ఉత్తరాంధ్ర జిల్లా అండి విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, తుని, యానం, రంపచోడవరం, సోంపేట, టెక్కలి, పలాస, బొబ్బిలి, పాలకొండ, రాజం, గజపతినగరం, చింతలవలస ఈ ప్రాంతాల్లో కూడా మనకి మోస్తారు వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఆగస్టు మూడో వారంలో నమోదవుతున్న ఉత్తర బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం ప్రభావం వల్ల ఇది ఒడిస్సా వైపుగా ప్రయాణిస్తుంది. దీని ప్రభావంతో మనకి ఉత్తరాంధ్ర జిల్లాలో మనకి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. పై మ్యాప్ చిత్రం ప్రకారం కూడా చూసుకుంటే మనం విజయవాడ పరిసర ప్రాంతాల్లో వర్షాలు తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. గుంటూరు పరిసర ప్రాంతాలు, అలాగే కృష్ణా పరిసర ప్రాంతాలు, ఏలూరు పరిసర ప్రాంతాల్లో కూడా మనకి మోస్తా నుంచి భారీ వర్షాలను చూసే అవకాశాలు అయితే మనకి ఆగస్టు మూడో వారంలో తప్పనిసరిగా కనిపిస్తుంది. సో మనకి రాయలసీమ జిల్లాలో అంటే తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు, వైఎస్ఆర్, అనంతపురం ఈ జిల్లాల్లో కూడా మనకి తేలికపాటి నుంచి జల్లులు మాత్రమే నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే మనకి ఒడిస్సా వైపుగా ప్రయాణిస్తుంది కాబట్టి మనకి రాయలసీమ జిల్లాలో వర్షాలు అనేవి మూడో వారంలో ఆగస్టు మూడో వారంలో తగ్గుముఖం పట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. తేలికపాటి జల్లులు మాత్రమే నమోదయ్యే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి రాయలసీమ జిల్లాలో మనకి అంతగా వర్షాలు అనేవి నమోదవ్వవు. మనకి విశాఖపట్నం నుంచి మనకి నెల్లూరు పరిసర ప్రాంతాలు అంటే సముద్రం వెంబడి భాగాల్లో మనకి వర్షాల తీవ్రత అనేది ఎక్కువగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి నెల్లూరు పరిసర ప్రాంతాల్లో కూడా మనకి మోస్తా నుంచి భారీ వర్షాలను చూసే అవకాశం కనిపిస్తుంది. అలాగే ప్రకాశం జిల్లా అంటే కనిగిరి, పామూరు, వింజమూరు, దర్శి ఈ పరిసర ప్రాంతాల్లో పరిసర ప్రాంతాల్లో కూడా మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఒంగోలు పరిసర ప్రాంతాల్లో కూడా మనకి, పొన్నూరు పరిసర ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, నిజామాబాద్, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, జోగులాంబ, గద్వాల్ జిల్లా, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న, సిరిసిల్ల, సిద్దిపేట, వరంగల్, మెదక్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం ఈ జిల్లాలో కూడా మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం మనకి ఆగస్టు మూడో వారంలో తప్పనిసరిగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది.
దాని ప్రభావంతో మనకి వర్షాలు నమోదు అవకాశం కనిపిస్తుంది. మనకి ఆగస్టు మూడో వారంలో మనకి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర అలాగే తెలంగాణ రాష్ట్రంలో మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు తప్పకుండా నమోదు అవకాశం కనిపిస్తుందని మనం గత వీడియోలో చెప్పడం జరిగింది. ఆగస్టు మూడో వారంలో మనకి ఒక అల్పపీడన ప్రభావంతో మనకి భారీ వర్షాలు నమోదు అవకాశం ఉందని చెప్పడం జరిగింది. ఆ విధంగా మనకి ఆగస్టు మూడో వారంలో మనకి ఉత్తర బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. దాని ప్రభావంతో మనం వర్షాలను చూసే అవకాశం అయితే హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ అయితే తప్పనిసరిగా అయితే కనిపిస్తుంది. సో మనకి ప్రస్తుతం కొనసాగుతున్న ఒక శ్రీలంక సమీపాన ఒక ఉపరితల ద్రోణి ప్రభావంతో మనకి వర్షాలు చాలా తక్కువగా నమోదవుతున్నాయి. కృష్ణా, విజయవాడ పరిసర ప్రాంతాల్లో మనకి ఆగస్టు మూడో వారంలో వర్షాలు జోరందుకునే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. మన ఛానల్లో ఎప్పటికప్పుడు వాతావరణ సమాచారాన్ని అందిస్తాను. అలాగే వాతావరణంలో ఎటువంటి మార్పు వచ్చినా ముందుగా రైతులకు, ప్రజలకు అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో మనకి ఎక్కడ వర్షాలు నమోదవుతాయి, ఎక్కడ పిడుగులు నమోదవుతాయి, అలాగే మనకి అల్పపీడనాలు, వాయుగుండాలు, తుఫాన్లు ఏ విధంగా ఏర్పడతాయి, అవి ఏ దిశ గుండా ప్రయాణించి మనకి బలపడి తీరాన్ని ఎక్కడ దాటుతాయి అనే దాని గురించి కూడా మనం ట్రాక్ చేసి మన ఛానల్లో ముందుగానే అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో మనకి వర్షాలు కూడా మనకి ఎక్కడ పడతాయి, ఎక్కడ తగ్గుముఖం పడతాయి, ఎప్పుడు మనకి భారీ వర్షాలు నమోదవుతాయి అనే దాని గురించి కూడా ట్రాక్ చేసి యూట్యూబ్ కమ్యూనిటీలో పోస్ట్లో అప్డేట్ అనేది ఇవ్వడం. రానున్న రోజుల్లో మనకి ఆగస్టు మూడో వారంలో మనకి వర్షాలు పుంజుకునే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి దాని గురించి కూడా మనం ట్రాక్ చేసి ఎప్పటికప్పుడు ప్రతిరోజు వీడియో అనేది తప్పకుండా అందజేయడం జరుగుతుంది. అలాగే మార్నింగ్ సమయంలో, అలాగే ఈవినింగ్ సమయంలో మనం వీడియో అనేది చేయడం జరుగుతుంది. సో మనకి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.